హాయ్ అందరికీ, నేనైతే ఇక్కడ మ్యాంగో పికిల్ అయితే పెడుతున్నానండి. సో నా కష్టం అయితే పగోనికి కూడా రాకూడదు, ఎందుకంటారేమో మీరే చూడండి ఈ వీడియోలో. సో పొద్దున్నే లేచి ఇంట్లో పని చేసుకున్నానండి. ఇంట్లో పని చేసుకొని వంట అదంతా చేసుకొని ఇక పికిల్ పెడుతున్నా కదా అని హెడ్ బాత్ కూడా చేసుకున్నా. సో తర్వాత ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేయాలన్నమాట. సో ఎందుకు పగోని కూడా రాకూడదు అని అంటున్నానంటే, సో నాకు పికిల్స్ పెట్టడం పెద్దగా రావండి, నేనేం నేర్చుకోలేదు. సో నాకు ఎప్పుడన్నా పికిల్ కావాలి ఏదన్నా కావాలి అంటే మా మమ్మీయే పెట్టించేది నాకు. సో నాకు పికిల్ పెట్టే అంత అనుభవము లేదు. సో ఇక ఇక ఈ టూ ఇయర్స్ నుండి అయితే నా పికిల్ నేనే పెట్టేసుకుంటున్నాను అనమాట. లాస్ట్ ఇయరే చెప్పిన మా అత్తమ్మకి నేను, సో నాకు పికిల్ పెట్టడం రాదు అత్తమ్మ అని. నాకు పెట్టడం రాదు కదా అత్తమ్మ అంటే, రాదు అంటే ఎట్లా, నేర్చుకోవాలి, నేర్చుకుంటే వస్తుంది అని చెప్పేసింది. సో ఇంకా మరీ ఊరికే ఊరికే చెప్పడం ఎందుకు అని నేను కూడా ఇక లైట్ తీసుకున్నా. సో నాకు వచ్చినట్టు నేను పెట్టుకుంటా అని లాస్ట్ ఇయర్ కూడా యూట్యూబ్లో చూసి పెట్టుకున్నా నేను. సో ఏమైంది అంటే లాస్ట్ ఇయర్ పికిల్ ఈ ఇయర్ వరకు చాలా బాగుంది. కాకపోతే అందులో సో అందరేమో తెలంగాణ స్టైల్ తెలంగాణ స్టైల్ అని అంటుర్రు, కానీ మేమైతే అలా పెట్టము, మాది తెలంగాణనే అండి. సో మేమైతే అలా పెట్టము. మా మమ్మీ వాళ్ళు అంటే అది ఆవపిండి ఒక్కటే వేసేసి మళ్ళీ వెల్లిపాయలు అవి వేసి పెట్టేస్తుళ్ళు. సో లాస్ట్ ఇయర్ నేను అదే అనుకొని అదే పెట్టేసిన. మా ఈసారి మా మమ్మీని ఫోన్ చేసి ఎలా ఏంటిదని ప్రాసెస్ అయితే తెలుసుకున్నాను అనమాట. సో దగ్గరుంటే మా మమ్మీయే పెట్టించేది నాకు. మా మమ్మీ నా దగ్గరికి రాలేదు కాబట్టి దూరం ఉంది. సో అందుకనేసి ఇంక నేనే పెట్టేసుకుంటున్నా. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదే లాస్ట్ ఇయర్ పికిల్ అండి. సో ఇప్పటికీ కూడా చాలా బాగుంది. సో కలర్లో కానివ్వండి, ముక్క కానివ్వండి, చాలా అంటే చాలా బాగుంది. ఉప్పు అండ్ ఆయిల్, కారం ఇవి పర్ఫెక్ట్గా ఉంటే పికిల్ కూడా చాలా బాగుంటుంది. చూపిస్తున్నాను చూడండి, లాస్ట్ ఇయర్ది ఇది, ఈ ఇయర్ది కాదు. సో వీడియో ఎందుకు స్పెషల్గా చేయడం అని ఇందులోనే యాడ్ చేసేస్తున్నాను అనమాట. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. సో ఎల్లిపాయ అది కూడా సో అంతే, మనం వేసినప్పుడు ఎలా అయితే ఉందో ఇప్పటికీ కూడా అలానే ఉంది. కాకపోతే కొంచెం టేస్టే మాత్రం అది ఆవపిండి వల్ల కొంచెం డిఫరెంట్ వస్తుంది. సో మా మమ్మీ వాళ్ళు పెట్టే పికిల్ అయితే అది డిఫరెంట్. మేము మెంతిపిండిలు ఇవన్నీ వేసి పట్టిస్తామన్నమాట, చేస్తాము పికిల్ మా మమ్మీ చేస్తుంది. సో అది చాలా బాగుంటుంది, నాకు ఆ విధంగానే ఇష్టం. కాకపోతే ఇక నాకు తెలియదని నేను అలా పెట్టేసుకున్నాను. సో ఈ ఇయర్ నేనే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా ఎల్లిపాయలండి. పొద్దున్నే మా బావ మా ఇంట్లో అయితే పెద్ద పెద్ద చా చాకులు, కత్తిపీటలు అవి అయితే లేవు. సో ముక్కలు కొట్టించుకొని వస్తా అని బయట మార్కెట్కి అయితే వెళ్ళిండనమాట. సో నేను ఇంట్లోనే నానబెట్టేసి మంచిగా వాష్ చేసేసి క్లీన్ చేసి క్లాత్తో తుడిచేసి పంపించిన. సో ఆయన అయితే తీసుకొని వెళ్ళారనమాట. ఇక నాకు గుర్తులేదు ఇంట్లో కారం పొడి లేదు అని, ఉన్నదని అనుకుంటున్నా. సో అది కా అది కూరలో వేసే కారం పొడి అయితే ఉంది. సో సపరేట్గా కావాలి అని గుర్తొచ్చి ఇక ఫోన్ చేసిన, అటు నుండి మిర్చీలు కూడా తీసుకురా అంటే మిర్చీలు అయితే తీసుకొచ్చారు. సో ఆ ముక్కల్ని క్లీన్ చేద్దామంటే మా పాప తేపకొక ముక్కేసి నోట్లో వేసుకుంటుంది. నాకు భయం వేస్తుందండి. సో ఎక్కడ నోట్లో వేసుకుంటుందో ఏంటిదో అని. సో చాలా బాధేసింది. అదే మా మమ్మీ ఉంటే నాకు మంచిగా పికిల్ పెట్టి ఇచ్చేది కదా. సో ఇది ఏంది నా బాధ, వేస్ట్గా పెట్టించుకో పెడుతున్నా నేను అనేది ఒక బాధ, ఇదంతా ఎప్పుడు చేసుకుంటా అనేది ఒక బాధ. సో నేను ముందే చెప్పిన మా అత్తమ్మకి ఏమని అంటే, అత్తమ్మ నాకు నేను చెప్తా మీకు ఫోన్ చేసి, మాకు చెట్టు ఉందన్నమాట, మీకు ఫోన్ చేసి చెప్తా నాకు ఏ రోజు కావాలి అనేది నేను చెప్పిన ఇట్లా. సో నాకు చెప్పకుండా సరే అన్నారు, నాతో ఫోన్ మాట్లాడిళ్ళు, సరే అన్నారు. కాకపోతే మళ్ళీ నాకు చెప్పకుండానే పంపించారు ఇక. సో మా ఆయనకేమో ఆఫీసు, ఇంట్లో పాప, నేను, టూ ఇయర్సే పాపకి. సో ఆ పాప కొంచెం పెద్దగా అయినా అక్కడ కూర్చోబెట్టా ఇక్కడ కూర్చో అంటే వింటుంది. ఆ చిన్నపిల్లలు ఏమో ఏం చేస్తారు, అమ్మో మా మమ్మీ వాళ్ళు ఏదో కొత్తగా చేస్తుంది, ఇదేంటో అదేంటో అని అక్కడ చేపెట్టడం ఇక్కడ చేపెట్టడం, తనకి ఎక్కడ ఏమవుతుందో అని నా బాధ. సో ఆ విధంగా ఈసారి అయితే పర్లేదు ఇక అలానో ఇలానో అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో ప్రాసెస్లోకి వెళ్తే ఇక్కడ చూడండి నా పికిలు. సో మా మమ్మీని అడిగిన, మమ్మీ ఎలా పెట్టాలి ఏంటిదంటే మా మమ్మీ అయితే ప్రాసెస్ చెప్పింది. ఇక్కడ నేను అన్నీ డ్రై ఫ్రై అయితే చేసుకున్నాను. ఆవాలు వంద గ్రాములు, ఇంకా మెంతులు వంద గ్రాములు, జీలకర్ర వంద గ్రాములు. సో ఇవన్నీ ఫ్రై చేసుకొని మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇంకా ఎల్లిపాయ కూడా పొట్టు తీసి కొన్ని తీసుకున్న, కొన్ని ఏమో మిక్సీ పట్టేసుకున్నా. ఇక్కడ నేను ఆయిల్ హీట్ చేస్తున్నాను అనమాట. పోపు పోపు చేస్తున్న ఆయిల్ని వేడి చేసి ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు అండ్ ఎల్లి ఎల్లిపాయ అండ్ మిర్చి. సో ఎల్లిపాయ వేయగానే అది పల్లి నూనె అండి, ఆ ప్యాకెట్ కూడా తీసినా కానీ ఆ వీడియో ఎక్కడో మిస్ అయింది. సో పల్లి నూనె ఇది. సో ఎల్లిపాయ వేయగానే పర్లే, మా మమ్మీ చెప్పింది ఎల్లిపాయలు వేసేటప్పుడు ఆయిల్ అంతా పైకి వస్తుంది అని. సో నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా మమ్మీ, ఇప్పుడు వేస్తున్నా కదా, సో ఏం రాదు కదా పైకి అంటే, లేదు లేదు వస్తుంది అని అన్నది. ఆ స్టవ్ ఆఫ్ చేసినాక ఎట్లా వస్తుంది పైకి అని అన్న. కానీ ఏమైందంటే సో పక్కనే అయితే కడాయి ఉందండి. సో అందులో పోసేసిన కాబట్టి సరిపోయింది, లేకపోతే మొత్తం పోయేది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, మెంతి పిండి, ఆవాల పిండి అండ్ జీలకర్ర పొడి ఇంకా వెల్లుల్లి పేస్ట్ చేసింది ఇందులో కలిపేస్తున్నా చూడండి. సో మీకు తెలియదని కాదు కానీ నేను సో అన్నీ హండ్రెడ్ హండ్రెడ్ గ్రామ్సే పట్టేసుకున్నా నేను. సో ఇవి త్రీ కేజెస్ అయితే ఉన్నాయి. టూ గ్రామ్స్ తక్కువ, టూ are three grams తక్కువ త్రీ కేజెస్ అయితే ఉన్నాయి. సో నేను ఆవపిండి అయితే చాలా తక్కువ వేసుకుంటున్నాను. సో లాస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అయింది కదా, సో అందుకనేసి చాలా ఒక ఫిఫ్టీ గ్రామ్సే వేసుకున్నాను అనమాట. సో మిగతా జీలకర్ర పొడి హండ్రెడ్ గ్రామ్స్ వేసుకున్నా. అండ్ ఇంకా మెంతి పొడి కూడా కొంచెం ఉంచేసిన, అది కొంచెం చేదు కొడుతుందేమో అని. సో ఇక్కడైతే అన్నీ మంచిగా కలిపేసుకున్నాను అనమాట. సో కారం ఏమైంది అంటే, సో తొడిమెలు కూడా తెంపేసిన నేను, రోజంతా ఎండబెట్టిన. సో పొద్దున్నే తెచ్చిండు. సో ఒక ఒక్కరోజే ఎండబెట్టిన కదా, అవి సరిగ్గా ఎండలేదంట. సో ఒక వన్ కిలోమీటర్ ఏమో నడుచుకుంటా పాపను తీసుకొని, సో అది పడుకున్నప్పుడు నేను ఆ ముక్కల్ని క్లీన్ చేసుకోవడం, మళ్ళీ ఆ పీకలన్నీ క్లీన్ చేసుకోవడం చేసుకున్నా. సో అది పడుకున్నప్పుడే ఆ తొడిమెలు కూడా తీసుకున్నా. ఏమైంది అంటే లాస్ట్కి పోయేసరికి అమ్మ ఇవి సరిగ్గా ఎండలేదు, మళ్ళీ కొంచెమే ఉన్నాయి కదా కొద్దిసేపు కూర్చో అని వన్ అవర్ అక్కడ వేస్ట్ అయింది ఇంకా. సో ఇక ఇది ఎలాగో కాదు నేను పట్టనిది, అది కారం అయితే రాదు, అంత మిషన్లోనే పట్టేస్తుంది అని చెప్పేసరికి అయ్యో రామా ఇక ఏం చేస్తా అని ఫోన్ చేసి మా ఆయనకైతే త్రీ మ్యాంగోస్ అని అది ఆ కారం పొడి బాగుంటుందంట. సో ఆంటీ వాళ్ళని అడిగిన నేను. సో అడిగితే వాళ్ళేమో త్రీ మ్యాంగోసే బాగుంటుంది అని చెప్పింది. సో అందుకనేసి ఇక ఫోన్ చేసి ఇక మా ఆయన వచ్చే టైంకి ఆ త్రీ మ్యాంగోస్ కారం పొడి తీసుకొచ్చిండు. సో అప్పుడే కలిపేసుకున్నాను అనమాట. సో ఈ విధంగా నా స్టోరీ అయితే ఇలా ముగిసింది. సో నాకు చిన్న పాప ఉంది కదా, నాకు పెట్టి పంపిస్తే ఏమవుతుంది, మా అత్తమ్మ ఏమన్నా ప్రాబ్లం అవుతుందా? లేదు కదా. అదే నాకు పెద్ద పాప ఉంటే నేనేమో అది నేను ఏదో విధంగా పెట్టేసుకుంటా కదా. ఇప్పుడు ఎప్పటికీ వాళ్ళ మీద ఆధారపడి అయితే బతకలేము కదా. నలభై సంవత్సరాల అనుభవం ఎక్కడ, నాకు ఇరవై ఐదు ఇరవై సంవత్సరాల అనుభవం ఎక్కడ చెప్పండి. సో కొంచెం థింక్ చేస్తే మంచిగానే ఉంటుంది. చాలా బాధేసింది. సో చాలా ఏడుపు కూడా వచ్చేస్తుంది. సో మా మమ్మీ ఏమో దూరంలో ఉంది, తను ఒక్కతే రాలేదు. మా మమ్మీని ఎవరినన్నా తీసుకొస్తేనే వస్తుంది. ఇప్పుడు తనని తీసుకొచ్చి అంత టైం లేదు నాకు. నేను ఫోన్ చేసి మరీ చెప్పిన అనమాట మా అత్తమ్మ వాళ్ళకి, సో మీరు పంపే ముందు నేను కాల్ చేస్తా ఎప్పుడు పంపాలి అనేది అని అన్నా కూడా పంపేసిళ్ళు. ఇక టేస్ట్ చూస్తున్నా చూడండి నేను, పర్లేదు బాగానే ఉంది. సో అప్పుడే పెడుతున్నాం కదా, అంత పర్ఫెక్ట్గా ఏం అంటే ఉప్పు కారం అవన్నీ బాగానే ఉన్నాయి. సో ఇంకా త్రీ డేస్ తర్వాత కూడా చూడాలి. అదంతా ఒక ఎత్తు అయితే ఈ గిన్నెలో కలుపుకొని తింటాం చూడండి, అది ఒక ఎత్తు. అసలు చట్నీ అంతా దానికోసమే అన్నమాట. ఒక డైలాగ్ కూడా గుర్తొచ్చింది నాకు ఇక్కడ. వర్షం మూవీ వర్షం మూవీ డైలాగు, శైలు చేతికి రక్తం కాదు గోరింటాకు పెట్టుకో ఎర్రగా బాగుంటుంది అని. సో అదే గుర్తొచ్చింది. సో ఇగో ఈరోజు త్రీ డేస్ తర్వాత ఇలా ఉంది. బాయ్. నచ్చితే లైక్ చేయండి.